కేదార్, దాత్రి ఇద్దరు కూడా ఇక మాధురికి బట్టలు పెడుతూ ఉంటారు. ఇంతలో వంశీ అక్కడికి వచ్చి ఆ బట్టలను నేలకేసి కొడుతూ ఉంటాడు. అది చూసి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. కేదార్ చాలా కోపంగా వంశీ చొక్కా పట్టుకొని ఏంటిది, ఏం చేస్తున్నావు అని అంటూ ఉంటే, ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్ళు నా భార్యకు బట్టలు పెట్టడం ఏంటి, ఎవరికి పుట్టాడో కూడా తెలీదు అని అవమానించి మాట్లాడుతూ ఉంటే కేదార్కి కోపం వస్తూ ఉంటుంది. ఇక వెంటనే వంశీ చొక్కా పట్టుకొని నా పుట్టుకను ప్రశ్నించి అనుమానించి అవమానిస్తే మాత్రం నేను ఊరుకోను అని కేదార్ కూడా వంశీకి గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. అది చూసిన మాధురి ఇక చొక్కా వదులు అని కేదార్ని పక్కకు తోసేస్తూ ఉంటుంది. గెస్టులు గెస్టులాగా ఉండండి, ఏదో చనువిచ్చి అన్నయ్య అని పిలుస్తూ ఉంటే మరి నెతికెక్కుతున్నారు, మీరు ఒక్క క్షణం ఇక్కడ ఉన్నా కానీ బాగోదు అని మాధురి కేదార్ బాధపడేలాగా మాటలు అంటూ ఉంటుంది. ఇదంతా చూసి నిషి వాళ్ళు చాలా సంతోషపడిపోతూ ఉంటారు. దాత్రి కూడా మాధురి అలా మాట్లాడుతూ ఉంటే చాలా షాక్లో ఉండిపోతుంది. ఇంకా ఏం చేస్తున్నారు మీరు, ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండడానికి వీల్లేదు, నాకు కనపడకూడదు అని మాధురి చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటే కేదార్ బాధపడిపోతూ ఉంటాడు. ఇక మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దాం.